నారాయణ అస్త్రం శ్రీ మహావిష్ణువు సృష్టించిన అత్యంత శక్తివంతమైన దివ్యాయుధం. దీనిని మానవులు సాధారణంగా పొందలేరు. దీన్ని విశేష తపస్సు ద్వారా లేదా దేవతల అనుగ్రహంతో పొందుతారు. తండ్రి ద్రోణాచార్యుడు మరణించాడన్న వార్త విని aswathama ఉగ్రరూపం దాల్చాడు. అదే సమయంలో అతను ఈ దివ్యాయుధాన్ని నారాయణాస్త్రాన్ని గుర్తు చేసుకున్నాడు. నారాయణాస్త్రం స్వయంగా బ్రహ్మాండానికి చెందిన శక్తి. దీన్ని వదిలిన తర్వాత లక్షల అస్త్రాలు, అగ్ని బాణాలు, దివ్య శక్తులు పాండవ సైన్యంపై విరుచుకుపడ్డాయి. ఎవరైతే ఎదిరించారో వారంతా నశించిపోయారు. వేల మంది పాండవ సైనికులు క్షణాల్లో మట్టిలో కలిసిపోయారు. భీముడు మాత్రం సహించలేక గదతో ముందుకు వచ్చాడు. కానీ ఆయన్ని లక్ష్యంగా చేసుకుని నారాయణాస్త్రం ఇంకా ఉగ్రంగా దూసుకుని వచ్చింది. అప్పుడు శ్రీకృష్ణుడు భీమునికి అడ్డుకట్ట వేశారు. ఆయన చెప్పిన మాటలు పాండవుల ప్రాణాలను రక్షించాయి. ఇది నారాయణుడి ఆయుధం, దీన్ని ఎదిరించకూడదు. మీరు ఆయుధాలను విడిచి నేలపై పడి లొంగిపోవాలి. అర్జునుడు, యుధిష్ఠిరుడు, సహదేవుడు అందరూ కృష్ణుడి మాటలు వినిపించుకుని నేలపై కూర్చున్నారు. వీరులంతా నేలపై లొంగిపోతే ఆ ఉగ్ర నారాయణాస్త్రం ఒక్కసారిగా శాంతించిపోయింది. ఈ ఘట్టంలో విజయమే కాదు, వినయం కూడా ప్రాణాలను రక్షించింది. ఆ తర్వాత aswathama మళ్ళీ నారాయణాస్త్రాన్ని వదలాలనుకున్నాడు. కానీ శ్రీకృష్ణుడు హెచ్చరించాడు, ఈ అస్త్రాన్ని రెండుసార్లు వదలలేరు, అది నిన్నే హరిస్తుంది. aswathama వినయంతో వెనక్కి తగ్గాడు. నారాయణాస్త్రం అంటే శక్తి మాత్రమే కాదు, అది భయం, భక్తి, విజ్ఞానం అన్నీ కలగలిసిన ఒక ఆధ్యాత్మిక శక్తి. kurukshetra లో జరిగిన ఈ ఘటన ఏమి చెబుతోందంటే, శక్తికి ముందు బుద్ధి, కోపానికి ముందు క్షమ అనేది నిజమైన ధర్మం. ఇది నారాయణాస్త్రం యొక్క ప్రాముఖ్యత. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం దయచేసి telugu vaari ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.